ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ, అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, మరి మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనము కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే హామీ ఇచ్చున్నారో అదేవిధంగా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన revanth reddy గారు, మిగతా మంత్రివర్గ సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపల చేయాలని తీర్మానం చేశారు. దీనికి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరందరూ కలిసి ఒక నివేదికను 15 రోజుల లోపల ఇస్తారు. దాన్ని బట్టి మనం విధి విధానాలని నిర్దేశించుకొని ఖచ్చితంగా ఆగస్టు 15 కంతా కూడా 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తారని revanth reddy గారు ప్రకటించారు. మరి దీనికి కటాఫ్ మనం 2018 డిసెంబర్ నుంచి 2023 డిసెంబర్ వరకు కూడా ఈ 5 సంవత్సరాల కాలం కటాఫ్గా నిర్ణయించడం జరిగింది. ఇందులో గత ప్రభుత్వం చూస్తే మనం 10 సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చింది 28,000 కోట్ల రూపాయల రుణమాఫీ ఇస్తే, ఇప్పుడు మనం ఇవ్వబోయేది 31,000 కోట్ల రుణమాఫీ ఏకకాలంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది మన రాహుల్ గాంధీ గారు మే 2022 వరంగల్ సభలో డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి కాంగ్రెస్ ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పరు, మడమ తిప్పరు అని నిరూపించుకుంటూ ఇప్పటి వరకు ప్రకటించిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అయితే అమలు చేస్తూ వస్తున్నారో అదేవిధంగా ఇక ఇప్పుడు కూడా రైతు రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి అందుకోసం మన ప్రత్యేక కృషి చేసిన మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రుల వారికి, అలాగే రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ కూడా మన సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే తెలంగాణ రాష్ట్ర రైతుల పట్ల కూడా మనం వారు చూపించిన మరి కమిట్మెంట్ కోసం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దాని సందర్భంగా ఈరోజు వారికి మనము పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే రైతులు కూడా ఈ నిర్ణయం పట్ల ఎంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదే విధంగా ఇక ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క హామీని అమలు చేస్తూ నిజంగా ప్రతి మండలంలో కూడా రైతులందరూ కూడా ఇదే విధంగా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ మరి ఇదే విధంగా ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి మీకు ముందు కూడా మీ అందరి ప్రేమ, అభిమానం, ఆదరణ కూడా మా పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఇదే విధంగా ఉంటాయని మేము కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్, జై revanth reddy.
revanth reddy గారి నాయకత్వం.